Hi friends, welcome back to our channel K Bikers. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్. మీకోసం మళ్ళీ ఒక డిఫరెంట్ సూపర్ వీడియో చేద్దామని ఈరోజు ఇంద్రవెల్లికి వెళ్తున్నాం. సో ఈరోజు అంబేద్కర్ జయంతి. ముందుగా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. సో ఈరోజు అంబేద్కర్ జయంతి special day. So special vlog చేద్దామని ఇంద్రవెల్లికి వెళ్తున్నాం.
Hi subscribers, KB biker subscriber అందరికీ హాయ్, నమస్తే, వనక్కం, శశిదా. నేను మీ ఫ్యాషన్ జోన్ ఓనర్ అశోక్, తెలుసు కదా. ఇప్పుడు మన బ్రో తెలుసు కదా, ఇంకా బ్రోని మళ్ళీ డబల్ డబల్గా ఇంట్రడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ఎక్కడున్నామో తెలుసు మీరు అందరికీ. చూసుకుంటే ఇది ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం. ఇక్కడికి ఎందుకు వచ్చిండో బ్రదర్ ముందే చెప్పిండు. అట్లాంటిది ఇవాళ మన పరం పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ వారి జయంతి. ఇక్కడ మన తెలంగాణలో ఎక్కడ లేనటువంటి అద్భుతంగా ఇక్కడ జయంతి జరుపుకుంటారు. మన అంబేద్కర్ వాదులు కానీ అందరూ కలిసి అందరూ ఆనందంగా జరుపుకుంటారు. సో ఇవాళ దీని అందరినీ, వీళ్ళందరినీ, వీళ్ళ ఆనందాన్ని, బాబాసాహెబ్ యొక్క జయంతిని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చినందుకు ఫస్ట్ మన అన్నగారికి ధన్యవాదములు.
అసలు నేను ధన్యవాదాలు చెప్పాలి, ఎందుకంటే అన్ననే నాకు ఈ విషయం చెప్పి నన్ను ఇన్వైట్ చేసిండు. సో అందుకోసమే అన్నకే ఈరోజు నువ్వు బ్లాగ్ చేయనని కొంచెం లీడ్ ఇచ్చిన.
అంతే.
సో అన్న బెస్ట్గా చెప్పిండు. సో మనం ఈరోజు అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్స్ ఇక్కడ గ్రాండ్గా జరుగుతాయి ఇంద్రవెల్లిలో. అయితే మనకి ఇంద్రవెల్లి అంటేనే అమరవీరుల స్తూపం కాబట్టి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మేము అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చినాం. సో ఇక్కడ నుంచి ఇప్పుడు అక్కడ అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్స్ గ్రాండ్గా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇప్పుడు అక్కడికి వెళ్తాం మేము. కానీ ముందుగా ఇక్కడ వచ్చి అమరవీరుల స్తూపం దగ్గర ఏమంటారు, అది ఒక శ్రద్ధాంజలి లాగా అవుతుంది అనే ఉద్దేశంలో ఇక్కడికి వచ్చినాం. సో ఇక్కడ నుంచి ఇప్పుడు అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్ దగ్గరికి వెళ్తాం ఫ్రెండ్స్. వేరే లెవెల్ జరుగుతున్నది. అయితే చీకటి అయినా కొద్ది ఇంకా గ్రాండ్గా ఉంటుందట. సో నేనైతే ఫస్ట్ టైం వచ్చినా, నాకైతే ఎక్సైట్మెంట్ ఫిక్స్ లెవెల్స్లో ఉంది. ఎందుకంటే మీకు ఆడియన్స్కి ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుందో ఫస్ట్ ఆ ఎక్సైట్మెంట్ నేను కూడా అవుతా, అంత అక్కడ సెలబ్రేషన్స్ అట్లా జరుగుతున్నాయి.
అట్లాంటిది మన భయ్యాని ఈరోజు పిలిచింది ఎందుకంటే ఇంత అద్భుతంగా జరిగే ఈవెంట్కి మన యూట్యూబర్ అయి ఉండి, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా యూట్యూబర్ అయి ఉండి ఎక్స్ప్లోర్ చేయకపోతే ఎట్లా అని పర్సనల్లీ నేను పిలిపించిన మన భయ్యని. కావాలని మన భయ్య ఒక రేంజ్లో ఎక్స్ప్లోర్ చేస్తారు. మన షాప్ చూసిర్రు కదా వ్లాగ్, మినిమం ఇచ్చి పడేస్తాడు.
సో అంత అది అన్న అభిమానము.
అట్లా ఈ రోజు కూడా ఇచ్చి పడేస్తాడు.
కానీ నేనైతే ఒక అంబేద్కర్ అభిమానిగా అన్న ఇట్లా జయంతి రోజు నువ్వు వీడియో చేయాలి, ఇంద్రవెల్లి ఇట్లా గ్రాండ్గా ఉంటుందని చెప్పడంతో నేనైతే ఎంత హ్యాపీ అయినా అంటే ఇట్లాంటి అవకాశం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. కానీ చాలా మంచి అవకాశం అనిపించింది. సో ఎండ అని ఏం చూడకుండా అంత దూరం నుంచి పరుగులు పెట్టుకుంటూ వచ్చిన. సో వచ్చిన దానికి చాలా హ్యాపీ ఇప్పుడు, ఎందుకంటే అక్కడ సెలబ్రేషన్ నేను చూసినా కాబట్టి. సో ఎప్పుడెప్పుడు అక్కడ వెళ్ళి కవర్ చేయాలి, మీకు చూపెట్టాలని ఎక్సైట్మెంట్కి గురవుతున్నా. సో అశోక్ అన్న నన్ను పిలిచినందుకు, ఎంత మంచి కంటెంట్ నాకు దొరికిచ్చినందుకు Special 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 thank you.
చలో కంటెంట్ అనేది మనలో ఉంటుంది bro.
And వెళ్దాం బ్రో, ఇక్కడనే మాట్లాడుతూ ఉంటే ఇక్కడనే అయిపోతుంది.
పక్కా ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడనే అయిపోద్ది మరి.
మనం అక్కడ వెళ్ళి అక్కడ కవర్ చేద్దాం.
చలో అభి హోతా హై షురు.
షురు.
చలో గాయస్, మనమైతే రైడ్ స్టార్ట్ చేసినాం. ఇప్పుడు వెళ్తున్నాం మన అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు చూడడానికి.
ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది. సో అక్కడ ఒక రేంజ్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచే కనిపిస్తున్నాయి కిరణ్ అన్న.
ఇక్కడ నుంచే కనిపిస్తున్నాయి కదా
అవునా? ఇంటర్నేషనల్ రైడర్స్ వెళ్తున్నారు ఇప్పుడు అక్కడ.
International riders, rocket rocket.
Messi అది.
సో ఇదే అంబేద్కర్ స్టాచ్యూ.
జగాत गाजावाजा भीमराव एक.
అమ్మా
చలో చలో చలో, ఇక్కడ ఇక్కడ మామూలుగా లేదు, ఇక్కడ చూపించుకో.
అశోక్ అన్న మామూలే లేకుండే, మామూలే కాదు ఘోరంగా.
అరుణ్ అన్న, ఎట్లుంది మా మిడిల్లా? మొత్తం మొత్తం పగిలిపోయింది, వేరే కదా.
వేరే లెవెల్. అభిమానం, అబ్బా అబ్బా అబ్బా, మీ అభిమానం చల్లగుండా.
అంబేద్కర్ అభిమానులు చల్లగుండా.
చల్లగుండా.
Sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me? Then will you Get bored of killing me.
Okay friends, ఫైనల్గా అంబేద్కర్ జయంతి సెలబ్రేషన్స్ అయితే గ్రాండ్గా ఓ లెవెల్లో కంప్లీట్ అయింది. ఇక ప్రజెంట్ మేము జైనూర్ రీచ్ అయినాం. ఇక ఇక్కడ నుంచి ఏఏ ఫ్యాషన్ జోన్ ఓనర్ టైగర్ అశోక్ అన్నకి అండ్ ఇంకొక సేట్ ఓనరు ఏమంటారు అరుణ్ రైడర్ అరుణ్ మోడల్ బ్రోకి కూడా ఇక్కడ నుంచి అన్న మోడలే, జైనూర్ మోడలే. సో ఇక్కడ సెండ్ ఆఫ్ చెప్పేసి ఇక నేను తిరిగి వెళ్ళాలి. సో ఈరోజు అయితే నిజంగా నేను unforgettable day and unforgettable video ఇది, like crazy and next level.
crazy boron అంటున్నా, బొరాన్.
ఆగో బొరాన్ అంటున్నాడు అరుణ్ బ్రో, అంత బొరాన్ బొరాన్ అయిపోయింది నిజం. ఎంత డ్యాన్స్ చేసినాం, ఎంత సెలబ్రేట్ చేసినాం అంటే ఆ డీజే సౌండ్కి ఆ జనంకి అసలు మేము కాదు ఎవరు కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఉండలేరు, అంత డ్యాన్స్ చేసినాం.
ఇచ్చి పడేసి.
అయితే నాకు తెలియదు ఇన్ని ఇన్ని సంవత్సరాల ఇంద్రవెల్లి ఎంత గ్రాండ్గా జరుపుకుంటారని. So all credit goes to tiger Ashok అన్న.
అరే
thank you అన్న, ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను ఇన్వైట్ చేసి.
ఇది తప్పు
అది నిజం అన్న, నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు కదా, నేను రాకపోతుండే, ఈ వీడియో కాకపోతుండే.
అంతేనా? హ్యాపీనెస్లో నీకు కూడా షేర్ ఇద్దామని పిలిపించిన.
సో ఆనందాన్ని పంచుకోవాలి అనే థాట్లో పిలిచిండట. సో thank you అన్న ఆ థాట్కి, ఇన్వైటేషన్కి. అండ్ అన్న ఏమన్నా లాస్ట్ వర్డ్స్?
తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట పక్కన నొక్కండి.
సో ఓకే, మా అన్న చెప్తున్నాడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అట, గంట బటన్ నొక్కండి. సో తప్పకుండా నొక్కుతారు, ఎందుకంటే ఇంత అద్భుతమైన వీడియో చేసినాం, ఓ లెవెల్లో ఎంటర్టైన్మెంట్ చూపెట్టినాం కాబట్టి తప్పకుండా గంట కొడతారు. అరుణ్ బ్రో అన్న అయితే బోరా అని అంటున్నాడు.
బొరాన్ అంటున్నా. అట్లనే మన డబల్ ఏ ఫ్యాషన్ జోన్ పేజ్ని కూడా ఫాలో కండి,
అట్లానే అన్న వాళ్ళ షాపు ఏ ఫ్యాషన్ జోన్ పేజ్ని కూడా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, కొత్త కొత్త అప్డేట్స్ పొందండి.
కొత్త కొత్త అప్డేట్స్ పొందండి.
అన్న వాళ్ళు అయితే ఈ మధ్యలో బట్టలు ఏ స్టేట్లోకి వెళ్ళి తెస్తారు, ఏం చేస్తారో తెలియదు కానీ మొత్తం బొరాన్ బొరాన్ ఉంటున్నాయి. Not only Jainoor area, area మొత్తం ఏమంటారు క్లాత్ ఇండస్ట్రీలో మొత్తం రూలింగ్ రూలింగ్ అవుతున్నది, ఇంకా రూలింగ్ రూలింగ్ కావాలి. సో ఓకే, నేనైతే చాలా హ్యాపీ, నాకు ఇష్టమైన పర్సన్ అంబేద్కర్ జయంతి బర్త్డేని ఇంత గ్రాండ్గా వీడియో చేసినందుకు నేను చాలా ప్లెజర్ అండ్ హానర్ ఫీల్ అవుతున్నా. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మంది చూసి లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ ఓకే, మళ్ళీ అద్భుతమైన వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.
Happy ending.
అందరికీ హ్యాపీ ఎండింగ్ అండ్ చలో.